గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. సో ఇప్పుడే మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఫలితాలు అయితే రావడం జరిగిందండి. అంటే జీ GRL అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ TGPSC వెబ్సైట్లో చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు గ్రూప్ వన్ సర్వీస్ ఇక్కడ GRL కనుక చూసుకున్నట్లయితే సో దీంట్లో టాప్ మార్క్స్ ఎంత, బాటమ్ మార్క్స్ ఎంత, అదేవిధంగా మనకు రికౌంటింగ్ ప్రాసెస్ ఉన్నది కదా, ఆ రికౌంటింగ్ ప్రాసెస్లో వచ్చినటువంటి మార్క్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, సో మనకు టాప్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఫైవ్ ఫిఫ్టీ రావడం జరిగింది టాప్ మార్క్స్. సో ఇక్కడ కమ్యూనిటీ కనుక చూసుకున్నట్లయితే ఫిమేల్ ఓసీకి రావడం జరిగింది జోన్ టూలో. సో నెక్స్ట్ ఇక్కడ సెకండ్ అభ్యర్థికి ఫైవ్ థర్టీ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది బీసీఏ అభ్యర్థికి జోన్ టూ. సో డిఫరెంట్ కేవలం ఫిఫ్టీన్ మార్క్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. థర్డ్ అభ్యర్థికి కూడా సేమ్ అట్లాగే ఉన్నదండి. సో మనకు ఫైవ్ థర్టీ ఫైవ్ మార్క్స్ ఉన్నది. సో ఓసీ కేటగిరీ జోన్ కనుక చూసుకున్నట్లయితే నైన్. సో నైన్ అంటే లేదు కదా సార్, సో రాంగ్ మిస్టేక్ పడి ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఫైవ్ థర్టీ టూ కనుక చూసుకున్నట్లయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ఇక్కడ ఫోర్త్ ర్యాంకర్కి మనకు ఫైవ్ థర్టీ టూ వరకు వరకు చూడవచ్చు. సో మొత్తానికి అయితే చూడవచ్చు సార్, మనకు top top sixty top fifty members దాకా కూడా, top fifty fifty two members దాకా కూడా దీనికి సంబంధించినటువంటి మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ పైనే ఉన్నాయి టాప్ ఫిఫ్టీ టూ మార్క్స్ దాకా కూడా. సో తర్వాత ఫోర్ నైంటీ సిక్స్లు, ఫోర్ నైంటీ సెవెన్లు. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎక్కడ వరకు చూ ఫైవ్ సిక్స్టీ త్రీ వరకు చూసుకున్నట్లయితే ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుందండి మనకు five sixty three. Okay sir, ఇక్కడ చూ చూడవచ్చు సార్, ఫైవ్ సిక్స్టీ త్రీ వరకు అయితే పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫైవ్ సిక్స్టీ త్రీ వరకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ టూ వరకు four fifty one four fifty two వరకు కూడా ఇక్కడ అభ్యర్థులకు ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఆయా కేటగిరీలకు సంబంధించినటువంటి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీలు and four forty nine four forty ఎయిట్లు. And next ఇక్కడ చూసుకున్నట్లయితే లోయెస్ట్ మార్క్స్ కూడా చూద్దామండి. దీనికి సంబంధించినటువంటి ఎన్ని మార్క్స్ లోయెస్ట్ కూడా వచ్చినాయి అనేది కూడా ఇప్పుడు మనకు దీని ద్వారా తెలుస్తుంది అనమాట. సో ఎనీహౌ మనకు టూ సెవెంటీ అండి లోయెస్ట్ మార్క్స్ ఫీమేల్ ఎస్టీ కేటగిరీకి. సో మొత్తం పన్నెండు పన్నెండు వందల పన్నెండు వేల ఆరు వందల ఇరవై రెండు ర్యాంకింగ్ లిస్టుతో ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ జిఆర్ఎల్ అయితే ఏంటిదంటే మొన్నటిదాకా కేసు వేయడం జరిగింది కదా. సో మనకు para number fifteen point two ప్రకారము TGPSC వెబ్సైట్లో జిఆర్ఎల్ని విడుదల చేయాలని చెప్పడం జరిగింది కదా. దీనికి సంబంధించినటువంటి రికౌంటింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క జిఆర్ఎల్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో అనుకున్నట్టేగానే TGPSC ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రికౌంటింగ్ ప్రాసెస్ సంబంధించినటువంటి ఇట్లా విడుద ఉంటుందన్నమాట. రికౌంటింగ్ ప్రాసెస్ సంబంధించినటువంటి ఏ విధంగా.